విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అలాగే ఈ రోజు శుభముహూర్తం ఏ విధంగా ఉండబోతుంది, ఎప్పుడు ఉండబోతుంది తెలుసుకోబోతున్నాము. అలాగే ఈ రోజు రాహుకాల సమయం ఏ రాశి వారు ఏ పరిహారం చేసుకుంటే బాగుంటుంది దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ముందుగా పంచాంగం కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు శ్రావణ మాసం కృష్ణపక్షం తృతీయ ఉదయం 10:38 వరకు ఉండబోతుంది. దాని తర్వాత పంచమి తిథి అయితే మొదలవబోతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు నక్షత్రం రాత్రి సమయకాలం లోపల 7:54 వరకు శని నక్షత్రం అంటే బుధ నక్షత్రం ఉండబోతుంది, రేవతి నక్షత్రం, దాని తర్వాత అశ్విని నక్షత్రం మొదలవబోతుంది. అలాగే సాయంత్రం 7:54 వరకు చంద్రుడు మీన రాశిలో అయితే ఉండబోతున్నాడు. శూలయోగం బాలవ్ కర్ణం ఈరోజు ఉండబోతుంది. ఈరోజు ముహూర్తం చూసుకున్నట్లయితే సర్వార్థ సిద్ధి యోగం అయితే ఉండబోతుంది. ఈరోజు మొత్తం సర్వార్థ సిద్ధి యోగం ఉండడం వల్ల ప్రత్యేకంగా ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలనుకున్న వారు ఈ శ్రావణ మాసం లోపల ఈ రోజు మొదలు పెడితే చాలా బాగా అయితే ఉండబోతుంది. అభిజిత్ ముహూర్తం సమయం ఏదైతే ఉందో మధ్యాహ్నం 12:05 నుంచి 12:47 వరకు అభిజిత్ ముహూర్తం ఉండబోతుంది. ఈ అభిజిత్ ముహూర్తంలో కనుక మీరు పని మొదలు పెట్టినట్లయితే చాలా బాగుంటుంది. శ్రావణ మాసంలో పంచమి తిథి అది ఈ రోజు ఉండడం చాలా మంచి విషయం అయితే ఉండబోతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు రాహుకాల సమయం ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు రాహుకాల సమయం ఉండబోతుంది. ఏదైనా కొత్త పని ప్రారంభం చేయాలనుకున్నట్లయితే ఈ రాహుకాల సమయం లోపల అస్సలు ప్రారంభం చేయకండి. అని ఎవరి జాతకంలో అయితే శుక్రుడు అలాగే రాహుకి సంబంధించిన సమస్యలు ఉన్నాయో ఈ రాహుకాల సమయం లోపల ప్రత్యేకంగా దుర్గా అమ్మవారి ఆరాధన, రాహుకాల పూజ ఒక పూజ ఉంటుంది. ఆ పూజ కనుక చేసుకున్నట్లయితే చాలా బాగుండి తీరుద్ది. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉంది చూసుకుందాం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి అంత అనుకూలంగా అయితే సమయం లేదు.
గోచరం లోపల నడుస్తున్న నక్షత్ర ఆధారంగా కనుక చూసుకున్నట్లయితే బుధుడు మోక్ష త్రికోణ స్థానంలో గోచరం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ సమయం మీకోసం అంత అనుకూలంగా తెలియదు. ప్రత్యేకంగా ఖర్చులు చాలా బీభత్సంగా ఉంటాయి. మనసు లోపల ఆందోళన ఎక్కువ పెరుగుతుంటుంటది. మనసు లోపల తెలియని ఒక భయం మిమ్మల్ని ఈ రోజు వెంటాడుతుంటది. అదే రకంగా కుటుంబం లోపల అనవసరమైన కలహాలు ఎదుర్కొంటుంటారు. మీరు మాట్లాడే మాట అవతల వ్యక్తికి సరిగ్గా అర్థం అవ్వదు అని మీరు ఏవైతే నిర్ణయాలు తీసుకోవాలని అనుకుంటారో దాని పట్ల ఎక్కువ ఆసక్తి అయితే ఈ రోజు అస్సలు కనిపించదు. ఏదో ఒక రకమైన కాస్త ఆందోళన, భయం ఈ రోజు మీకు తప్పకుండా వెంటాడుతూనే ఉంటుంటది. అని ప్రత్యేకంగా కోపం పైన నియంత్రణ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. తొందరపాటులో మీరు ఎవరికి ఎలాంటి పరిస్థితుల లోపల అస్సలు హామీ ఇవ్వకండి. ఈ రోజు మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు అతి జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. ప్రత్యేకంగా వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఎవరి మాట ఎవరికి అస్సలు చెప్పకండి. ఈ రోజు ఈ రాశి వారు లలిత సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి చాలా బాగానే చెప్పుకోవచ్చు. ఎవరైతే కమిషన్ ఫీల్డ్ లోపల పనిచేస్తున్నారో, కమిషన్ అదే రకంగా సేల్స్ మేనేజర్, అదే రకంగా ఇన్సూరెన్స్ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ రోజు అయితే చాలా బాగుండే అవకాశం చాలా బాగానే కనబడుతుంది. ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఈ రోజు కాస్త వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. మీరు మాట్లాడే మాట, మీరు ఆలోచించే విధానం ఈ రోజు కాస్త మళ్ళీ ఇంకోసారి చూడడానికి ప్రయత్నించండి. అని ఏ పని ఈ రోజు సగంలో అస్సలు వదిలేకండి. అని ఈ రోజు చేయాల్సిన పని ఈ రోజునే చేసి ముగించేయండి. కన్యా రాశి వారికి చూసుకున్నట్లయితే ధన ప్రాప్తి కలిగే అవకాశం చాలా ప్రబలంగా కనబడుతుంది. అలాగే గతంలో ఏదైనా ఖర్చు చాలా ఎక్కువ అయినట్లయితే దాని పట్ల ఈ రోజు బడ్జెట్ తీసి చూడండి. చాలా బాగా రిజల్ట్స్ అయితే మీకు తప్పకుండా వచ్చి తీరుతాయి. అని ఏదైనా రహస్యం గురించి ఎవరితో చెప్పుకోవాలనుకున్నట్లయితే మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో పాటు మీరు మనసు విప్పి మాట్లాడే అవకాశం కూడా ఉండబోతుంది. మాట్లాడితే మనసు కాస్త ప్రశాంతంగా అయితే ఉండి తీరుద్ది. మకర రాశి వారు కనుక చూసుకున్నైతే మకర రాశి వారికి ఈ రోజు పర్వాలేదు, ఓకే అని చెప్పుకోవచ్చు. కానీ మరుసటి రోజున అంటే సాటర్డే రోజున అంత అనుకూలంగా లేదు. కాబట్టి ఈ రోజునే ఏదైనా పని ముగించాలనుకున్నైతే తప్పకుండా ముగించండి. అని ఈ రోజు కనుక చూసుకున్నైతే ప్రత్యేకంగా ఎంత కుదిరితే అంత ఎక్కువ పని చేయడానికి ప్రయత్నించండి. పని పట్ల ఈ రోజు కాస్త బిజీగా ఉండడానికి ప్రయత్నించండి. అని అలాగే ఒక విషయం, ప్రేమ జీవితంలో కాస్త ఈ రోజు ఆందోళన, కాస్త భయం కూడా అయితే ఈ రోజు ఈ రాశి వారికి ఉండబోతుంది. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారికి ఏదైతే మనసులో మనస్పర్ధలు, మనసు లోపల ఏదైతే భయం మీకు కనబడుతుందో ఆ భయం నుంచి బయటపడాలంటే ఈరోజు ప్రత్యేకంగా మీకు ఇష్టమైన పాటలు వినడానికి మీరు ప్రయత్నించండి. అలాగే ఈరోజు హనుమాన్ చాలీసా 11 సార్లు చదువుకోవడానికి మీరు ప్రయత్నించండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి పర్వాలేదు, ఓకే అని చెప్పుకోవచ్చు. మరి అంత బాగా అయితే నేను చెప్పను, కాస్త ఓకే నార్మల్గా అయితే ఉండబోతుంది. ఒక పాయింట్ ఏంటంటే మిథున రాశి వారు కాస్త ఈ రోజు ఆర్థిక క్షేత్రాల లోపల కాస్త ఏదో కొత్త కొత్త ఐడియాలు అయితే చాలా బాగా రాబోతున్నాయి. కానీ ఆ ఐడియాలు వచ్చిన ఆలోచనలు ఎలా ముందుకు తీసుకెళ్ళాలి ఆలోచన అయితే సరిగ్గా రావట్లేదు. అని ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్నట్లయితే ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెట్టాలని కాస్త అయోమయంగా అయితే ఈ రోజు మీకోసం ఉండబోతుంది. కుదిరినట్లయితే మీ పని పట్ల ఏదైనా అనుమానం ఉన్నట్లయితే మీకన్నా ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కాస్త కూర్చొని డిస్కస్ చేయండి. తప్పకుండా సొల్యూషన్ దక్కే అవకాశం కూడా ఈ రోజు కనబడుతుంది. రాత్రి సమయకాలం లోపల కాస్త ఏదో ఒక బరువు నుంచి బయటపడ్డట్టయితే మీకు ఈ రోజు అనిపించి తీరుద్ది. తులారాశి వారి కనుక చూసుకుంటే కార్యక్షేత్రాలతో పాటు కాస్త ఆర్థిక క్షేత్రాల్లో కూడా కాస్త అనుకోకుండా నెగటివ్ రిజల్ట్స్ అయితే ఈ రోజు కనబడబోతున్నాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. శత్రువులు ఈ రోజు కాస్త ఎక్కువ మిమ్మల్ని బాధ కలిగించే అవకాశం అయితే కనబడుతుంది. అదే రకంగా ఏ పని ఈ రోజు సగంలో వదిలేయకండి. పొలిటికల్ నుంచి ఏదైనా మీకు ప్రెషర్ కనుక్కున్నట్లయితే ఆ ప్రెషర్ నుంచి కాస్త ఈ రోజు ఎక్కువగానే ఉండబోతుంది. అన్ని ప్రత్యేకంగా ఈ రోజు డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో తులారాశి వారి డాక్టర్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. కాస్త వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం కూడా ఈ రోజు తులారాశి వారికి కనబడుతుంది. కానీ తులారాశి వారికి ఏంటంటే ఈ రోజు కాస్త ఖర్చులతో పాటు పని పట్ల నియోజనం అయితే అంత అనుకూలంగా కనిపించట్లేదు. కుంభరాశి వారు కనుక చూసుకుంటే కుంభరాశి వారు కాస్త ఖర్చులతో పాటు మాట్లాడే విధానం మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి, మనకు కావాల్సిన పని చేయించుకోవాలనుకున్నట్లయితే మనం ఎంతవరకు మనం పని చేయగలుగుతాం, ఎంతవరకు మనం ఆ వ్యక్తిని మనం ఒప్పించగలుగుతాం, దాని గురించి కాస్త ఈరోజు ప్లానింగ్ చేయండి. ప్లానింగ్ లేకుండా ఈ రోజు ఎలాంటి రకమైన ముందుకు అస్సలు పని చేయకండి. అని ఒక విషయం ఏంటంటే కాస్త ఈరోజు లాంగ్ ట్రావెలింగ్ కనుక ఉన్నట్లయితే దాన్ని ఈ రోజు మానుకోండి. ఈ రోజు ట్రావెలింగ్ అస్సలు చేయకండి, లేకపోతే ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే అవకాశం కూడా ఉండబోతుంది. చిన్న చిన్న దెబ్బలు తగిలే అవకాశం ఈ రోజు మధ్యాహ్నం తర్వాత అయితే ఉండబోతుంది కుంభరాశి వారికి. అండ్ అలాగే కుంభరాశి వారికి ఈ రోజు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే కుటుంబం లోపల కాస్త మీ పిల్లలు కావచ్చు, మీకన్నా మీ అంటే మీ పిల్లలే అనుకోండి, మీ పిల్లలు కావచ్చు, మీ బ్రదర్ పిల్లలు కావచ్చు, కాస్త వాళ్ళతో పాటు చిన్న చిన్న అంటే మనస్పర్ధలు కావచ్చు, వాళ్ళు ఏదైనా మాట్లాడడం వల్ల కావచ్చు, మీకు కాస్త ఎమోషన్ అయ్యే అవకాశం అయితే ఈ రోజు ఎక్కువగా ఉండబోతుంది. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారికి ఈ రోజు టైం మిశ్రిత ఫలదాయం అయితే ఉండబోతుంది. వాణి పట్ల నియంత్రణ పెట్టుకొని బాగుంటారు. ఈ రోజు శ్రీ సూక్తాన్ని 3 మాటలు చదువుకోండి. అలాగే డబ్బు విషయం లోపల జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి ప్రత్యేకంగా అంత అనుకూలంగా అయితే సమయం కనిపించట్లేదు. ఒక విషయం చాలా జ్ఞాపకం పెట్టుకోండి, మీరు చేసే ప్రయత్నం కావచ్చు, మీరు చేయాల్సిన విధానం కావచ్చు, అది కనుక సరిగ్గా ఉన్నట్లయితే మిమ్మల్ని ఈ రోజు ఎవరు ఎలాంటి పరిస్థితుల లోపల మిమ్మల్ని అస్సలు ఆపలు. కానీ మీ దగ్గర కనుక లక్ష్యం సరిగ్గా లేకపోయినట్లయితే, మీరు చేయాల్సిన పని కనుక మీ దగ్గర ఉద్దేశం సరిగ్గా లేకపోయినట్లయితే మీరు చేసే పని లోపల చాలా అడ్డంకులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉండబోతున్నాయి. అలాగే ఈ రోజు చేయాల్సిన పని ఈ రోజే ముగించడానికి మీరు ప్రయత్నించండి. ఎవరి విషయాల లోపల అస్సలు తలదూర్చకండి. అలాగే ఫ్రెండ్షిప్ లోపల చిన్న చిన్న కలహాలు వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. మీరు పూర్వం ఎవరికైనా ఏదైనా హామీ ఇచ్చినట్లయితే ఆ హామీ ముందు పూర్తి చేయడానికి మీరు ప్రయత్నించండి. ఖర్చుల పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఈ రోజు కాస్త ఖర్చులు ఎక్కువ కనబడబోతున్నాయి. అనవసరమైన ఖర్చులు అస్సలు చేయకండి. వృశ్చిక రాశి వారు కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. ప్రత్యేకంగా వృశ్చిక రాశి వారు ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే ఈ రోజు కాస్త మీ సంతాన భవిష్యత్తు లోపల, సంతానం విషయం లోపల కాస్త బాధ కలిగే అవకాశం అయితే ఈ రోజు ఉండబోతుంది. మీన రాశి వారు కనుక చూసుకుంటే మీన రాశి వారికి ఓకే నార్మల్ గా చెప్పుకోవచ్చు, మరి అంత అనుకూలంగా అయితే లేదు. కానీ మీన రాశి వారికి కొన్ని ప్లస్ పాయింట్ ఏదైనా ఉందా అంటే వ్యాపార రంగంలో ఉన్న వారు మీన రాశి వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళు కొన్ని అవకాశాలు అయితే ఈ రోజు మధ్యాహ్నం తర్వాత కనబడబోతున్నాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు మనసుని అస్సలు ఎక్కువగా ఉపయోగించకండి, బుద్ధిని ఎక్కువగా ఉపయోగించండి, బాగుంటారు. ఈ రోజు కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఒకసారి చదువుకోండి, బాగుంటారు. కుదిరినట్లయితే రాత్రి సమయకాలం లోపల మహాలక్ష్మి అమ్మవారికి నెయ్యితో ఆరతి ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ రోజు అదృష్టమైన 4 రాశులు కనుక చూసుకున్నట్లయితే ఒకటి కర్కాటక రాశి ఉండబోతుంది, రెండోది మీన రాశి ఉండబోతుంది, మూడోది తులారాశి ఉండబోతుంది, మరియు నాలుగో రాశి కనుక చూసుకున్నట్లయితే కన్యా రాశి అయితే ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.